Morning morning good morning అండి. మీకు తెలుసా హైదరాబాద్లో బోల్డ్ అంతమంది అరబ్బోలు ఉంటారని? యమనీసు ఒక అరబ్స్ అనమాట. ఆ అరబ్స్ ఇండియాలో అంటే హైదరాబాద్లో, మన హైదరాబాద్లో వచ్చి సెటిల్ అయిపోయారు. అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది మనం వెళ్ళి డిస్కవర్ చేద్దాం.
ఈరోజు మనం బార్కస్లో నివసిస్తున్న వాళ్ళ గురించి తెలుసుకుందాం, పదండి. హైదరాబాద్ ఆరో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారతదేశంలోనే మొట్టమొదటి బిలియనీర్. మన హైదరాబాద్ని మోడర్న్ సిటీగా మార్చడంలో ఆయనది కీలక పాత్ర. ఈరోజు మనం చూస్తున్న ఎలక్ట్రిసిటీ, రోడ్స్, రైల్వేస్, ఎయిర్పోర్ట్ మరి ఎన్నో ఆయన కట్టించినయే. అంతేకాకుండా 18th సెంచరీలో ఆయన యమన్ నుండి కొంతమంది army troops, soldiers, private guards ఇంకా ట్యాక్స్ కలెక్టర్స్ని తీసుకొచ్చారు. ఈరోజు మనం చూస్తున్న బార్కస్లో నివసిస్తున్న వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ నిజాం దగ్గర పనిచేసిన వాళ్ళే. బార్కస్లో ఎంటర్ అవ్వే ముందు అసలు ఈ వీడియోలో ఎవరెవరు ఉన్నారో అనేది ఒక సాలిడ్ ఎంట్రీ ఇచ్చుకుందాం.
చాలామంది అరబ్స్ ఇండియా.
బార్కస్లో మోస్ట్ ఫేమస్ ఏంటి? మోస్ట్ ఫేమస్ వాళ్ళ హరీస్, నెక్స్ట్ అరబిక్ కాఫీ. ఇప్పుడు మనం హరీస్ తినడానికి వచ్చాం, పదండి కుమ్మేదాం. అసలు హరీస్కి హలీంకి తేడా ఏమిటి? మనం హరీస్తో స్టార్ట్ చేద్దాం. హరీస్ గల్ఫ్లో వండుతారు. గల్ఫ్ కంట్రీస్లో దీన్ని గోధుమలు, మాంసం లేదా చికెన్ నెయ్యితో వండుతారు. ఇంట్లో ఎటువంటి కారం, మిరపకాయలు అటువంటి వేయరు, ఎందుకంటే అరబ్బోలు కారం తినరు కాబట్టి. ఇప్పుడు హలీం గురించి మాట్లాడుకుందాం. హలీము హరీస్ని అంటే అదే డిష్ని మన స్టైల్లో టచ్ అప్ ఇచ్చారనమాట. అంటే అదే గోధుమలు, అదే మాంసం లేదా కోడి, అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎన్నో రకాలైన పప్పులతో వండుతారు. హరీష్ షాప్ గురించి చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 60 సంవత్సరాల నుంచి ఈ హరీష్ షాప్ ఓపెన్ ఉంది. అంతకంటే ముందు వీళ్ళ నాన్నగారు ఆపరేట్ చేసేవారు. ఇక్కడ రెండు రకాలైన హరీస్లు అమ్ముతారు. ఒకటి స్పైసీ హరీస్ అమ్ముతారు, ఇంకొకటి పంచదారతో. అవునండి, నిజమే, నేను మొదటిసారి కూడా విన్నాను, పంచదార వేసుకుని తింటారనమాట. అది ఆయన పంచదార వేస్తున్నారు ఇప్పుడు. ఈ హరీస్ కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే ఒక ప్లేటు వచ్చి 100 రూపాయలు. వీళ్ళ టైమింగ్ ఉదయం 5 నుంచి 10 గంటల వరకు. 10 గంటలు అంటే సాయంత్రం 10 గంటలు కాదండి, ఉదయం 10 గంటల వరకే.
ఇది స్పైసీగా సాల్టీగా ఉంటుంది. మా వైఫ్ది అయితే పంచదార కలిపారు కాబట్టి తీతీగా ఉంటుంది. Let's give a try.
అయితే అలవాటు, నేను దుబాయ్లో కూడా చాలాసార్లు తిన్నాను, కానీ ఇలాంటి స్పైసీ నేను ఎప్పుడు తినలేదు. ఎందుకంటే దుబాయ్లో ఉన్నది స్పైసీ ఉండదు, ఇక్కడైతే స్పైసీది ఉండదు. టేస్ట్ చాలా బాగుంది, చాలా బలం అండి. ఇందులో ఏం వేస్తారంటే వీట్ వేస్తారు, మీట్ వేస్తారు, మీట్ మాంసం, చికెన్ కావాలంటే చికెన్ కూడా ఉంటుంది. చాలా బలం అండి.
ఇటువంటి ఫుడ్ తింటే మా ఫ్రెండ్లా ఉంటారు, లేదంటే నాలా ఉంటారు.
من سنة أنت موجود كنت باليمن أو
يا أخي الحين أنا يمكن 40 سنة،
ఇక్కడ అందరూ అరబ్బీ మాట్లాడతారనమాట. ఎందుకంటే
40 سنة؟
45 50 سنة.
అరబిక్ బ్లడ్ కాబట్టి వాళ్ళందరూ అరబిక్ వాళ్ళ కల్చర్ని ఫాలో అవుతారు.
نحن أصلا يمني، أصلا يمني منطقة.
కానీ నేను అడిగాను ఇందాక వాళ్ళని, మీకు యమన్ ఇష్టమా లేకపోతే ఇండియా ఇష్టమా అంటే, మాకు ఇండియానే ఇష్టం, మాకు మేము ఎప్పుడు యమన్ వెళ్ళలేదు, మాకు అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మాకు ఇక్కడే ఇష్టం అంటున్నారు.
الحين شوف ما احتاج بتاعنا. إذا جيت في المغرب ولا عصر تبين يعني مطروش يعني من يفتح الدكان يبين يعني
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మేమందరూ అంటే మా తాతలు తాతలు మేమందరూ ఇక్కడికి ఎలా వచ్చామంటే మేము ఆర్మీగా పనిచేయడానికి వచ్చాము.
من نظام عرب لا أيوه. وفي النظام نادونا حلقة اليمنيين، جيش من الحين يعني من هند
ఆ తర్వాత ఇంకా మేము ఇక్కడ సెటిల్ అయిపోయాము. ఇక్కడ చాలా హలీం షాప్స్ ఉన్నాయి. ఆ ఎదురు ఒక హలీం షాప్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఆ పక్కన ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది, ఇంక అన్ని హలీము హరీస్.
جاش بحندية.
ఇక్కడ చిన్న టీ షాప్ ఉంది. ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి మనం సులేమాని తాగుదాం. సులేమాని అంటే decoction, black tea.
في شاي في قهوة، هاي واحد قهوة بنا كده. هذا بنحطه ولا عمي هذا
I cannot drink with
جرب إذا زين شربي.
సులేమాని they దీజియే మళ్ళీ.
Which one? This one?
ఇదండి, ఇది గావా Arabic coffee.
Thank you.
G శుక్రియా.
تعال قاعدين.
మన డికాషన్ వచ్చేసింది. మనం ఇప్పుడు డికాషన్ చంపానప్పుడు సో హాట్. జీ జీ.
هذا روي
సేమ్ అరబిక్ స్టైల్లోనే పంచదార బాగా ఎక్కువ వేశారు. అరబ్బులు పంచదార బాగా ఎక్కువ తాగుతారు అనమాట. ఆవిడ ఇలాంటి కప్పులోని 3 స్పూన్లు వేసుకుంటారు.
واخدتش انت
ఎక్కడెక్కడో పాత మాస్క్ ఉందంట, అది తీసుకెళ్తున్నారు మాకు, అది చూపిస్తారంట.
هو كمان؟
من كربي هذا.
قربي كلهم الألقاب عربية.
أيوه أيوه اي كلي كلي عادي.
خلاص ممكن اخذ واحدة؟ بسم الله. شكرا. ماشي.
عفوا.
శుక్రియా శుక్రియా.
لا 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 شكرا.
బార్కస్ మసీద్ అంటారంట దీన్ని. అందరూ యమనీలు కలిసి కట్టారంట.
65 يعني 75 75 بيوت بيحط لهم عيش كل شيء يعني من أمان اكل يعطون بلاش.
బార్కాస్లో చూసినట్లయితే అందరూ ఇలా లుంగీ కట్టుకుంటారనమాట. అది వాళ్ళ ట్రెడిషనల్ లుంగీలు. ఎందుకంటే యమన్లో కూడా వాళ్ళు లుంగీలు కట్టుకుంటారు ఇలాగ. వీటిలో ఏ సర్వీస్ కావాలైనా కూడా వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఓన్లీ ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు కావాలంటే మస్కిటో అక్కడ స్మోక్ కావాలా, లేకపోతే ఆక్సిజన్ సిలిండర్ కావాలా, లేకపోతే ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ టైప్ కావాలా, డెడ్ బాడీ పెట్టడానికి ఏమైనా కావాలా, ఏం కావాలంటే అయ్యి వాళ్ళు మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ యూస్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇచ్చేయచ్చు. వీళ్ళ దగ్గర వీల్ చైర్ కూడా ఉంది. వీల్ చైర్ కావాలంటే వీల్ చైర్ సర్వీస్ కూడా ఉంది. వీల్ చైర్ కూడా వాళ్ళు మీకు ఇస్తారు. ఏ కులం అయితే ఏంటి, ఏ మతం అయితే ఏంటి, సాటి వాడికి సహాయం చేయాలి. ఇక్కడ చూడండి వీళ్ళ దగ్గర ఎన్ని ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయో. కోవిడ్ టైంలో చాలా మందికి వీళ్ళు ప్రొవైడ్ చేశారంట. మళ్ళీ రీఫిల్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం. ఇదిగో ఇవన్నీ. ఇదిగోండి ఈ బియ్యం బస్తాలు చూస్తున్నారా? ప్రతి నెల వాళ్ళు 74 ఇళ్ళకి రేషన్ సప్లై చేస్తారంట. చూడండి వాళ్ళు ఇలాగ డివైడ్ చేస్తారంట. ఇక్కడ చూసినట్లయితే పప్పులు, పిండి, షుగరు ఏం కావాలంటే అయ్యి మొత్తం అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
रुपया नहीं लेते अल्हम्दुलिल्लाह, बलाश يعني.
ఇదిగోండి ఇక్కడ డెడ్ బాడీని పెట్టడానికి డీప్ ఫ్రీజర్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. అన్నీ ఫ్రీ, వాళ్ళు ఎవరితో ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరంట. గ్రేట్ అండి.
انت على طول تعالي هنا اي وقت، لا تخاف ولا
అతను ఏం చెప్తున్నాడంటే రాత్రి 2 అయినా 3 అయినా మీరు నాకు ఫోన్ చేయండి, ఒకవేళ మా దగ్గర బండి లేనట్లయితే మీరు వచ్చి పట్టుకుని వెళ్ళిపోండి అన్నాడు.
वो मफरूज يعني.
అది కోవిడ్ టైంలో హాస్పిటల్స్ చాలా సొసైటీస్ వాళ్ళకి అవార్డులు ఇచ్చారనమాట. ఎందుకంటే ఎదరు సాటి వాళ్ళకి హెల్ప్ చేశారు కాబట్టి.
ये पूरे हम लोगों को जो सिलेंडर जो देते ना, ये सिलेंडर ये पूरों का रिकॉर्ड है, कितनों को सिलेंडर पूरा रिकॉर्ड जिसका आ गया था अल्हम्दुलिल्लाह।
जी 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 रिकॉर्ड है जी हमारे तरफ से बस
जज़ाकल्लाह खैर।
మా తరపు నుండి ఎంతో కొంత ఇచ్చాను నేను.
नहीं इधर लिखो आपका नाम, اسم, ايوه اسم هذا
ఆవిడ రాస్తుందంటే మా తరపు నుంచి మేము చారిటీ ఇచ్చామనేసి.
هنا هنا اسم هنا هنا.
చారిటీ ఇచ్చిన తర్వాత ఇలాగ వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారనమాట, అంటే మీరు ఇచ్చారనేసి. మా ఇద్దరి తరపు నుంచి మేము చిన్న హెల్ప్ చేసాము, పెద్ద హెల్ప్ ఏం కాదు.
لا أنا مولود في السعودية.
మా తరపు నుంచి ఎంత అవుతే అంత హెల్ప్.
أبوي كان هناك يشتغل 40 45
ఇలాంటి వాటికి మేము ఎప్పుడూ ముందుంటాము. ఇక్కడ చూడండి ఈ షాప్లోని అరబిక్ గావా అమ్ముతున్నారు అనమాట. గావా అంటే అరబిక్ కాఫీ. అందులో పంచదార ఏమి ఉండదు, పంచదార వేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉండదు, ఎందుకంటే అంత చేదుగా ఉంటుంది కాబట్టి. వాళ్ళు ఏం చేస్తారంటే ఖర్జూరం నోట్లో పెట్టుకొని అప్పుడు ఆ గావా తాగుతారు. ఖర్జూరం నోట్లోనే పెట్టుకోవడం కాదు, తినేయచ్చు కూడా.
لا لا بروح تعالي برا من كذا أقول لك يعني تعالي بالعصر ولا مغرب، يعني متروس هناك شباب.
సాయంత్రం మాటలు వచ్చారంటే ఈ షాపులు అన్నీ ఓపెన్ ఉంటాయి.
أيوه
ఇక్కడ చూడండి షాపుల పేర్లు అన్నీ అరబిక్లో రాసేసి ఉన్నాయంటున్నాడు అతను.
عشان ما يقومون ليه من ليه هذا نادي يلعبون كورة هنا.
ఈ ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది కదా నా పక్కన, ఈ ఫుట్బాల్ గ్రౌండ్ పగలైతే అమ్మాయిలు ఆడుకుంటారంట, సాయంత్రం మాటలు లేకపోతే మధ్యాహ్నం మాటలు అయితే అబ్బాయిలు ఆడుకుంటారంట. అయితే మనం వెళ్ళడానికి ఇప్పుడు లేదు మనకి.
బార్కస్కి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ పచ్చకామలు వచ్చిన వాళ్ళకి ఫ్రీ మెడిసిన్ కూడా ఇస్తారంటండి.
అంటే అది భయపడుతున్నాడు.
She's
The shawarma, it was okay.
It was good.
But the other sandwich was better, of course. But this thing was okay as well. But I can.